Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో చెక్కలు, అదే ఫ్రెండ్స్ పప్పు చెక్కలు అంటారు కదా, అవి ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా క్రంచీగా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం నేనైతే వన్ కేజీ రేషన్ బియ్యం ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని అయితే నీట్గా కడిగి ఆరబెట్టుకొని తర్వాత పిండి పట్టించుకోవాలి. ఆ పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి ఫ్రెండ్స్. లేదా జల్లించకపోతే దాంట్లో ఉన్న దుమ్ము కొంచెం ఏదైనా గడ్డలు అవన్నీ ఉంటాయి కదా, అందుకని ఇలా జల్లించుకుంటే నీట్గా అయితే ఉంటుంది పిండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముందుగా జల్లించుకోవాలి, పిండి మొత్తం కూడా జల్లించుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి వేసుకోవడానికి పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక పది పచ్చిమిరపకాయలు, అంటే మనం తీసుకునే పిండిని బట్టి ఈ పచ్చిమిరపకాయలు మంటవా లేదా తక్కువ మంటవా చూసుకొని ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అల్లం కూడా వేసుకోవాలి. అది ఆప్షనల్, మాకు ఇష్టం లేదు, మేమైతే వేయలేదు. ఈ రెండింటిని కూడా ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని అయితే పిండిలో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని, పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ని ఇలా పిండిలో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్రను అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పునైతే సాల్ట్ అయితే వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోకూడదు ఫ్రెండ్స్, రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఈ చెక్కల్లో వేయడానికి ముందుగానే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పొట్టు లేనివి, వాటిని అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ నానబెట్టిన పెసరపప్పును కూడా ఈ పిండిలో అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండి మొత్తం కూడా చేత్తో బాగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా కలిసేంత వరకు కూడా బాగా అయితే కలుపుకోవాలి. ఈ చెక్కల్లో డాల్డా కూడా వేస్తారు కదా ఫ్రెండ్స్ కొంతమంది, మేమైతే డాల్డా అనేది వేయలేదు. వేయకపోయినా చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది కారం అయితే సరిపోలేదు, అందుకని కొద్దిగా కారం కూడా మేము యాడ్ చేసాము. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కూడా ఒక ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలి పిండిని, లూజ్గా అయితే అస్సలు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఎలా అయితే ఉందో గట్టిగా పిండి ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని తర్వాత మనం చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకొని బాల్స్లా అయితే చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకోవాలి. మరీ పెద్ద బాల్స్ అయితే పెద్ద పెద్ద చెక్కలు వస్తాయి, చూడ్డానికి అంతగా బాగుండవు. చూడండి, ఇలా గుండ్రంగా వీడియోలో చూపించిన విధంగా మనం పిండి మొత్తం కూడా రెడీ చేసుకోవాలి. అయితే ఈ చెక్కలు చేయడానికి ఒక్కరు అయితే ఒక్కరు చేసుకునేటట్టయితే మాత్రం ఒకేసారి ఇలా బాల్స్ అయితే రెడీ చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే అవి ముందుగానే ఇలా చేసి పెట్టుకుంటే ఆరిపోతాయి. కాబట్టి మనం కొద్దిగా బాల్స్లా చేసుకొని మిగిలిన పిండి మీద తడి క్లాత్ అయితే కప్పుకొని చేసుకుంటూ ఉండాలి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూరి ప్లస్ అంటారు దీన్ని. దీంట్లో వేసి ఈ బాల్ని ఇలా ఒత్తినట్లయితే చెక్క అనేది చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా ఎంతో పల్చగా చాలా అంటే చాలా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. మందంగా వస్తే చెక్కలు అంతగా రుచిగా అయితే ఉండవు, పల్చగా అయితే. ఈ చెక్కలు చేయడానికి ఒక ముగ్గురు అయితే ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒకరైతే ఆయిల్లో వేసినవి తీయడానికి, ఒకళ్ళు ఉండలు చేయడానికి, ఇంకొకరైతే చెక్కలు ఒత్తడానికి, ఇట్లా కనుక ఉంటే చాలా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఒక్కరే కనుక ఉంటే కొన్ని బాల్స్ చేసుకొని మళ్ళీ పిండి ఆరిపోకుండా తడి క్లాత్ అయితే కప్పుకొని చేసుకుంటూ అలా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చెక్కలను ఇలా ఆయిల్లో అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెక్కలు అనేవి కొంచెం కాలగానే మళ్ళీ తీసి రెండో స్టెప్ కూడా వేసుకున్నట్లయితే చాలా అంటే చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా వస్తాయి అండ్ మాడిపోకుండా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. పచ్చిమిరపకాయల పేస్ట్ వేయడం వల్ల కొంచెం ఎర్రగా అయితే లేకుండా కొంచెం తెల్లగా అయితే ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన చెక్కలు మనం చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు.
కట్టవా?
డాల్డా వేయకుండా క్రిస్పీగా వచ్చేలా కూడా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe. Thank you for watching.
చెక్కలు చాలా బాగున్నాయి.
Tasty చెక్కలు రెడీ.